షానొద్దుల సంధి తెలంగాణ పువ్వు పార్టీకి పెబ్బెవళ్ళైతారు పెబ్బెవళ్ళైతారు అని వెయ్యి కళ్ళతోని ఎదురు చూసిర్రు. షానొద్దుల తర్వాత గా సీట్ల కూసునేది ఎవళ్ళు ఏంది అనేటిది ఢిల్లీ పెద్ద మనుషులు బయట పెట్టిర్రు. రామచందర్రావు అయితేనే పార్టీని ముంగట్కి తీసుకుపోతాడని ఆయనకి పగ్గలిచ్చిర్రు. అయితే సారు ఇయాల్టి సంధి పార్టీని ఆయన భుజాల మీద వేసుకొని నడిపించే బాధ్యతను తీసుకోండు.
తెలంగాణ పువ్వు పార్టీ కొత్త పేపర్ రామచంద్రరావు డ్యూటీలకు ఎక్కిండు. ఇయాల సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు ఆయన తానున్న పదవిని కొత్త పేపర్కి అప్పగించిండు. అంటే ఇక ఇయాల్టి సంది రామచంద్రరావే పువ్వు పార్టీని నడిపించేది. పార్టీ ఆఫీసుల సీట్ల కూర్చొని బుక్కుల సంతకం పెట్టిండు కూడా. అంతకంటే ముందుగాల పట్నంలో ఉన్న భాగ్యలక్ష్మి అమ్మవారికి పెద్ద పూజలు చేసి ఆడికెంచి గన్ పార్క్ దగ్గరికి వచ్చిండు. అమరవీరులకు నివాళులు అర్పించి యాది చేసుకున్నాక ఆడికెంచి పార్టీ ఆఫీస్కి వచ్చిండు ర్యాలీ చేసుకుంటా. సారు ర్యాలీ చేసుకుంటూ వస్తుంటే గిరిజన సాంప్రదాయ నృత్యాలతోని మస్తుగా ఎదుర్కొన్నారు కొత్త పేపని. అటు వచ్చిన కొత్త పేపర్ను పాత పేపర్ కిషన్ రెడ్డి సారే దగ్గరుండి కుర్చీలో కూర్చోబెట్టి పార్టీ పగ్గాలు సార్ చేతిలో పెట్టిండు అన్నట్టు. అంటే ఇక ఇప్పటి సంది రామచంద్రరావు సారే పార్టీని భుజాల మీద వేసుకొని నడిపించేది. రాష్ట్రంలో పార్టీల సీనియర్లు చాలా మందే ఉన్నారు. అయినా మొదటికెంచి పార్టీలనే ఉంటున్నాడు, పెద్ద మనిషి, అన్ని తెలిసినోడు, పార్టీని నడిపించే దమ్ము ఆయనకే ఉన్నది అనుకున్నట్టున్నారు కావచ్చు. ఎవరి జోలికి పోయేటోడు కాదు, ఎవరిని నొప్పించేటోడు కాదు, లొల్లులకు కయ్యాలకు దూరంగా ఉంటాడు, అందరిని సమానంగా నడిపిస్తాడు అనుకోని గా బరువు నెత్తిరు కావచ్చు ఢిల్లీ పెద్ద మనుషులు. అసలే ముంగట ముంగట ఊళ్ళ పోటీ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్లుండే. ఇగిటు పట్నంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఉండే. అప్పటి వరకు పార్టీకి బలం పెంచుతాడు అనేది నమ్మికతోనున్నట్టున్నది ఢిల్లీ హైకమాండ్. అందుకనే ఎంతమంది సీనియర్లున్నా, పడిపడని పార్టీలను కడిగి పారేసేటోళ్ళున్నా, మంది బలం మరింతున్న లీడర్లున్నా మొదటికెంచి పార్టీలనే ఉన్నాడు కాబట్టి అందుకనే ఆయనకిచ్చుడే కరెక్ట్ అనుకున్నట్టు కావచ్చు ఢిల్లీ పెద్ద మనుషులు కూడా. ఇక పార్టీలు ఉన్న వాళ్ళందరినీ కలుపుకుంటూ పార్టీని ఎట్ట ముంగడికి నడిపిస్తాడో చూసుకుంటూ పోవాలి మనం కూడా.